బలవంతంగా పగలగొట్టడం వల్ల అత్యద్భుతమైన కళ్ళు చెదిరే కాంతితోటి, సూర్యుడే ఆ గుడిలోంచి బయటకు వచ్చాడా అనిపించేంతటి కాంతితోటి అరుణుడు బయటపడతాడు. ఆయన సగం శరీరమే ఏర్పడుతుందన్నమాట. సగం శరీరమే ఉంటుంది, మిగిలిన శరీరం ఇంకా తయారవుతోంది. బయటకు వచ్చిన వెంటనే అమ్మతో చెప్తాడు కదా, అమ్మ ఏం చేశారు మీరు, ఏంటిది, మీ తొందరపాటు వల్ల, మీ అసహనం వల్ల, మీరు వేచి ఉండని కారణం చేత నేను తొందరగా కొంచెం ముందుగా గుడిలోంచి బయటకు వచ్చి సగం శరీరంతో గడపాల్సి వస్తుంది. మీరు నన్నే ఇలా చేస్తే నా తమ్ముడు ఇంకొకడు ఉన్నాడు కదా, వాణ్ణి ఇంకెంత బాధ పెడతారో, ఇంక ఇబ్బంది పెడతారో, మీరు అప్పటిదాకా వేచి ఉండాలి. ఆ మీకు ఒక మీరు ఇలాగ తొందరపడి పొరపాటు పడి అసూయతోటి పనిచేసినందువల్ల మీకు శాపం ఇస్తున్నాను. అదేమిటంటే మీరు ఎవరితోటైతే ఎవరికన్నా అయితే ఉన్నతంగా ఉండాలనుకున్నారో వారికే ఐదు వందల సంవత్సరాలు బానిసత్వం, దాసత్వం చేయాలి, దాసిగా ఉండాలి. ఐదు వందల సంవత్సరాల తర్వాత నా తమ్ముడు బయటకు వచ్చి మిమ్మల్ని ఆ దాస్య విముక్తి చేస్తాడు అంటాడు వారి అబ్బాయి ముందు బయటకు వచ్చిన అరుణుడు. అలా అనగానే ఆవిడకి చాలా బాధ వచ్చేస్తుంది, దుఃఖం వచ్చేస్తుంది. అయ్యో నా తొందరపాటు ఎంత పని చేసిందే అని చాలా బాధపడుతుంది. మరి ఆ ఈవిడ అక్కడి నుంచి దాసి అవ్వాలన్న ఒక శాపం పని చేయాలి కదా. సరే అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఒకసారి ఒకరోజు సముద్ర ఒడ్డున నడుస్తూ ఉంటే పాల సముద్రం దగ్గర ఉచ్చైశ్రవం అనే ఒక గుర్రాన్ని చూస్తారు. అది పాల సముద్రం చిలుకుతున్నప్పుడు బయటపడ్డ గుర్రం అన్నమాట. అది ఎంతటి తెల్లని తెలుపు అంటే అసలు ఎక్కడా ఒక మచ్చలేనంత తెల్లగా ధగ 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 మెరిసిపోతుంది, చాలా బాగా మెరిసిపోతుంది. అక్క చెల్లెళ్ళు ఇద్దరు చూస్తూ ఉంటే అక్కంది కదా, చెల్లెంది కదా, అబ్బా అది ఎంత అందంగా ఉంది అక్క అని. అప్పుడు అక్క అంటుంది, అదేమిటి అంత అందంగా ఉందంటావు, చాలా అందమే కానీ ఆ తోక దగ్గర ఆ నలుపు లేకపోతే చాలా బాగుండు అని. చెల్లి ఆశ్చర్యపోతుంది, ఏమిటిది అంత తెల్లగా ఉంటే తోక దగ్గర నలుపు అంటుంది, ఆ అక్క నువ్వేం చూస్తున్నావు, సరిగ్గా చూసుకుంటున్నావా, సరిగ్గా చూసే మాట్లాడుతున్నావా అంటుంది. వినత అలా అనేసరికి కద్రువకి కోపం వస్తుంది, నన్ను అంత మాట అంటుందా అని, దీన్ని ఎలాగైనా రెచ్చగొడదాం అని ఏం చేస్తుందంటే, సరే మనిద్దరిలో ఎవరిది నిజమో మనం తేల్చుకుందాం, అక్కడ గనక నల్ల మచ్చ గనక లేదు అనుకో, నేను నీకు ఐదు వందల సంవత్సరాలు బానిసగా ఉంటాను. అక్కడ తోకకి గనక నల్ల మచ్చ ఉంది అంటే నువ్వు నాకు బానిసత్వం చేస్తావా మరి అని అడిగింది అక్క చెల్లిని. చెల్లి చూస్తోంది, అదంతా తెల్లని వెన్నెల లాంటి మల్లె లాంటి పాల లాంటి తెలుపుతో దగదగా మెరిసిపోయే గుర్రం అది.
నా ఆ ఎలాగూ ఉన్నతంగా ఉందాం అనుకుంటున్నాను కదా, ఇది గనక నేను గెలిచానంటే అక్కని బానిసం చేసేసుకోవచ్చని కోరికతోటి సరే అంటుంది చెల్లి. అది ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే ఈ కద్రువ తన పిల్లలైన నాగులందరినీ పిలిచి ఏమంటుందంటే, నేను మీ పిన్నితోటి ఒక పందెం కాశాను, మీరు ఎలాగైనా సరే ఆ పందెంలో నన్ను గెలిపించాలి అని. అనగానే ఆ సరే అలాగేనమ్మా, ఆ పందెం ఏమిటో చెప్పు అంటారు పిల్లలు. పిల్లలకి ఈ పందెం గురించి చెప్తుంది. వాళ్ళు మీరు ఏం చేయాలంటే, మీరు ఎవరో ఒకళ్ళు వెళ్ళి అక్కడ ఆ తోకని, మీవి నల్లని శరీరాలు కాబట్టి తోకకు చుట్టుకుని నిలబడండి రేపొద్దుట అని చెప్తుంది. అనంగానే వీళ్ళంతా విజ్ఞులైన తెలివైన పిల్లలు కదా, అమ్మా అలా చేయటం తప్పు కదా, అది మోసం కదా అంటారు. అనంగానే ఈవిడికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఈ కోపంలో ఆవిడ ఏమంటుందంటే, మీరు అందరూ చచ్చిపోగాక అని శపిస్తుంది. ఆవిడ కోపాన్ని చూసి భయపడి పిల్లల్లో కర్కోటకుడనే పాము వెళ్ళి, అమ్మా నువ్వు అంత అస అంత మమ్మల్ని శపించుకు, దయించి నువ్వు శాంతించు, నేను వెళ్తానులే అంటాడు. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, అసూయ ఎంతటి పని చేసిందంటే, ఎంతో కష్టపడి ఎంతో వరాన్ని పొంది పరమాత్మని అడిగి ఆ ఉత్తములైన ప్రపంచానికి కళ్యాణం చేయగలిగే, ఏ పనినైనా చేయగలిగే అతి ఉత్తములైన పిల్లల్ని, కష్టపడి కన్న పిల్లల్ని చచ్చిపోవాలని కోరుకుందా తల్లి. ఇదంతా అసూయ, పంతం, మొండి పట్టుదల. అందుకే తల్లి మాట తగని మాట, తల్లి నోట్లోంచి వేరే రకమైన మాటలు ఏమీ రాకూడదు అంటారు పెద్దాళ్ళు.